అవురా, నేను ఒమ్మాని ఎంతసేపు నువ్వు ఇప్పుడు వచ్చినావురా, గింతసేపు ఏం చేసినావురా?
అవ్వా నేను తీసుకుంటాను వేయండి, కానీ బాగా తమ్ముడు తీసుకున్నాడు, నాకు ఎదురైండు, నీటా వెనకవాడి.
అరే నీకేలా భలే బుద్ధి పుట్టిందేవురా?
నీ అవ్వ నువ్వు భలే మాట్లాడితే ఆన కొట్టింది, బుద్ధి పుట్టింది మిరకలు తిందామని ఇటు చెప్పిండు, పట్టుకుని వచ్చినావు, దానికి ఏమవుతుంది నువ్వు?
మరి దగ్గర పైసలు ఎక్కడిరా?
పైసలు ఎందుకమ్మా, ఆ దుకాణం మీదంటే నువ్వు భలే మాట్లాడుతావు.
ఏంటి పిల్లగా బావురుకుల మాటలు మాట్లాడతావు? దుకాణం మాదా? నువ్వు మలగిట మాట్లాడేవు నీ.
కానీ నీకు తలకా పని చేస్తున్నారా? ఆడ నాతో కట్టినా అన్నావు, ఇప్పుడు మావతో కట్టినా అంటున్నావురా.
ఇంకెట్లా అనాలే, మన గణపతి పండుగకి మేము ఇంకా పట్టకైందే దుకాణం, నీకు తెలియదు.
అవురా, ఆ దుకాణంలో పోయి ఇట్లా సెడి చేసినావా ఇంద్ర
ఎవరురా?
నువ్వు?
ఏ చెప్
అవ్వా ఇదేమో చేసిండే, నాకు డౌట్ వస్తుంది.
ఓ పోడా, పిస పిస కథలు పడుతున్నావా? ఏదన్నా ఉంటే డైరెక్ట్ చెప్పు, అసలు లెక్కలు బంద్ చేయి నువ్వు. ఓ నలవక పోడా, తప్పు చేసి నాలుగు మొక్క వేసుకుంటే చేసిన తప్పు ఈజీగా కాదు. వాళ్ళు చూస్తే ఏమనుకుంటారా? నువ్వు మలగిట చేస్తే ఓ ఇంట్లోకి వెళ్ళి ఎలా పడుతున్నాడు ఏమనుకుంటావు?
ఏంటిదమ్మా తిరుపతి అన్న ఇంట్లోకి వెళ్ళి వెళ్ళబడతావా? తిరుపతి అన్న ఎంత మంచి పని చేసినా తెలుసా నీకు? మీకు దుకాణం సామాన్ నెలకి ఎంత అయితే చెప్పినా ఒకసారి?
నాలుగు వేలు అవుతుంది.
నాలుగు వేలు అవుతాయి. మీకు దుకాణం సామాన్ ఫ్రీ. ఇప్పుడు వీడికి రెండు వందల రూపాయలు ఫ్రీ.
ఒకటి వంట ఒకటి ఆఫర్ ఇస్తారా?
గట్ల కాదమ్మా, తిరుపతి అన్న దుకాణం ఆమె సెట్ చేసిండు, ఇప్పుడు నీకు కోడలు కాబోతుంది.
కోడలు కాబోతుందా? మరి చెప్పలేవు నాయన గట్లా అని.
నువ్వు ఏడింటి రెండు ముచ్చట
కోడలు మరి ఒకసారి తీసుకొస్తేంద్రే మన ఇంటికి.
ఎంత పని సిటికే తిరిగి వస్తుంది.
నాకు చెప్పకనే పోతుంది ముచ్చట, నేను కోపానికి రావాల్సింది.
సరే కానీ వచ్చినప్పుడు లడ్డుల పక్కన తెమ్మన్నా.
ఎందుకు?
అవ్వంటే కొద్దిగా నాకు ఇష్టం.
ఏ ఉత్తానే వస్తున్నాయి ఇక, అందుకే లడ్డుల ప్యాకెట్ ఒకటి, బావిల ప్యాకెట్ ఒకటి.
ఆడ లడ్డుల తాగుతాడా?
మంచిగా చేస్తేనేమో నాకు లడ్డీల పాకెట్ కావాలంట, నాకు ఒకటి అంబారు తెమ్మను.
నీకేం కావాలా? నీకేం కావాలా?
నేను అదే వేసుకుంటా, నాకు అదే ఇష్టం.
అన్న నాకు పెరుగు ప్యాకెట్ ఇమ్మను, పెరుగు ప్యాకెట్
బుక్కటానికట.
నీ నిత్య రాంగ తాగుతుంది ఒకటి
ఏ ఎత్తదిరా, మా ఉంది దుకాణం మరదలనే.
ఆయనకి లడ్డు ఎంత ఇష్టమో నాకు అంబారు కావాలిరా ఒకటి.
పిండి బజ్జీ మిరపకాయ బజ్జీ అయితే అయిపో
బజ్జీలు తీయపో అమ్మాను తీసుకొస్తారు కానీ.
మరి అట్లనే నాలుగు మిరపకాయలు అరకత్త అయిపోగా అన్నయ్య, మళ్ళీ మిరపకాయల కొరకు.
అయిపోయినా దుకాణంలో వేస్ట్గా నువ్వు అప్పుడు కూర్చో.